మా వారికేమో బర్రెపాల పెరుగు ఇష్టం, మాకేమో ప్యాకెట్ పెరుగు ఇష్టం. ఎలా ఇంకా ఏం చేయాలి, మా వారైతే ప్యాకెట్ పెరుగు అసలు తినడు, సప్పగా ఉంటుందని చెప్పేసి. అందుకని చెప్పేసి మా వారైతే 1 లీటర్ పాలు అయితే వేరే చోట పోస్తానని చెప్పేసి తీసుకొచ్చుకున్నాడు. ఇంకా కాగబెట్టి తోడేసి ఇలా పెరుగైతే చేస్తానండి. మీగడ చెక్క అంతా తీసి పక్కన పెట్టేసేసి దాంట్లో వెన్న శాతం కూడా తీసుకోవచ్చు, వెన్న పూస వస్తుంది, నెయ్యి చేసుకోవచ్చు. అందుకని చెప్పేసి మా వారికి ఇంకా ఎంత తినాలని ట్రై చేసినా కానీ ఈ పెరుగు ఇష్టపడట్లేదు, ప్యాకెట్ పెరుగు. అందుకని చెప్పి మా వారైతే 1 లీటర్ పాలు తీసుకొచ్చుకున్నాడు. మా ఊర్లో 70 రూపాయలు అమ్ముతాయి. అందుకని చెప్పేసి కాగబెట్టి తోడేస్తున్నాను. తోడేసిన తర్వాత కూడా మనము దొరికి గాన మా స్వచ్ఛమైన పాలు దొరికితే కన్నా ఇలా తీసుకొచ్చుకొని తోడేసుకోవడం బెస్ట్ అండి. ఎందుకంటే దాంట్లో వెన్న శాతం వస్తుంది, వెన్న తీసుకోవచ్చు, ఆ వెన్నతో మనం నెయ్యి కూడా తయారు చేసుకోవచ్చు. పెరుగైతే రుచిగా ఉంటుంది. మాకు ఇప్పుడు అలవాటు తప్పిపోయింది కాబట్టి ఈ పెరుగైతే తినలేకపోతున్నామండి. ఎందుకంటే ఒక రకమైన మీగడ వాసన వచ్చి ఉంటుంది. ఇప్పుడైతే పాలైతే కాగిపోయినాయి కదా, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం కొంచెం అయితే పెరుగు తీసుకొని మీగడ చెక్కు పక్కకనేసి ఇలా తోడేసుకోవాలండి. తోడేసి మీగడ చెక్క అంతా పక్కకనేసి స్పూన్తో పెరుగు తీసుకొని ఇలా కలిపితే అప్పుడు ఏమైందంటే కలిసిపోద్ది, బాగా పెరుగు అంతా కలిసిపోయి తెల్లవారిసరికి చాలా చక్కగా కొడుకుంటుందండి. ఇదండి మనం తీసుకొచ్చుకొని తోడేసుకునే పాల వల్ల మీగడ ఇష్టమైన వాళ్ళు మీగడ తినొచ్చు, దాంతో ఫ్రిడ్జ్లో పెట్టిన మీగడ చెక్కుతో నెయ్యి తయారు చేసుకోవచ్చండి. నచ్చితే లైక్ చేయండి.